Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి టొమాటో కొత్తిమీర పచ్చడి అండి. ఈ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళే ఉండరు కదా, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, మార్నింగ్ హడావుడి ఏం లేకుండా లైక్ ఇడ్లీ, దోశ, బోండాలో కూడా ఈ చట్నీ సూపర్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ టొమాటో కొత్తిమీర పచ్చడిని ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎలా చేసేయాలో చూసేద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని three tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోనే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలండి. పల్లీలు ఇలా కొంచెం ఫ్రై అవుతుండగానే దీనిలోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి అనేది మీ కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేనైతే సెవెన్ టు ఎయిట్ పచ్చిమిర్చి ఇలా తుంచేసి యాడ్ చేశాను. మనం పచ్చిమిర్చి అలానే యాడ్ చేస్తే కనుక పేలిపోయే ఛాన్స్ ఉంటుందండి, కాబట్టి ఇలా తుంచేసి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో four to five medium size టొమాటోస్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసి తీసుకోవాలి. మనం ఇలా పొడవుగా కట్ చేయడం వల్ల టమాటా అనేది త్వరగా సాఫ్ట్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, టొమాటో కొంచెం కొంచెంగా వాటర్ రిలీజ్ చేస్తుంది. దీనిలోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక టెన్ మినిట్స్కి టమాటా అంతా కూడా సాఫ్ట్గా మగ్గిపోతుందండి. చూస్తున్నారు కదా, టొమాటో ఈ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత దీనిలోనే ఒక చిన్న కట్ట కొత్తిమీర కాడలతో సహా యాడ్ చేసుకోవాలి. ఆకుకూరలు ఏమైనా కానీ మనం నీట్గా వాష్ చేసుకొని యూస్ చేసుకోవాలండి. దీనిలోనే ఒక one teaspoon rock salt కూడా యాడ్ చేస్తున్నాను. రాళ్ళ ఉప్పు అంటాం కదా, ఇలా చట్నీలో కానీ లేదా గ్రేవీ కర్రీస్లో కానీ రాళ్ళ ఉప్పు యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒక three minutes three to four minutes మగ్గించుకుంటే సరిపోతుంది. దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, టొమాటో ఇంకా కొత్తిమీర కూడా మంచిగా మగ్గిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోనే మనం ముందుగా పల్లీలు ఇంకా మిర్చి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు కూడా ఒక నైన్ టు టెన్ యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఫస్ట్ వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దు. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత అలాగే టొమాటో కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి చట్నీస్ అనేవి మరీ మెత్తగా అయిపోతే అంత టేస్టీగా ఉండవు. కాబట్టి మనం పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే కనుక చూస్తున్నారు కదా, ఈ విధంగా కోర్స్గా ఇలా ఉంటేనే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం పోపు పెట్టేసుకుందాము. ఇంకో ప్యాన్ తీసుకొని ఒక two tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోనే వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మినపప్పు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. అలాగే ఎండుమిర్చి కూడా ఒక రెండు ఇలా తుంచేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో కొత్తిమీర పచ్చడిని కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చేసుకోవడం చాలా ఈజీ. మీకు నచ్చితే పోపు పెట్టేటప్పుడే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంగువ ఏమి యాడ్ చేయలేదు. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని జస్ట్ వన్ మినిట్ అలా వెయిట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో టేస్టీగా ఉండే టొమాటో కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి మార్నింగ్ హడావుడి టైంలో కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసేసుకోవచ్చండి. మన వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మిగతా కర్రీస్ ఇంకా స్నాక్స్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి వెళ్ళి చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.